Welcome to Aishwarya online academy. ఈరోజు మనం ఆవంచ గ్రామ చరిత్ర గురించి తెలుసుకుందాం. ఆవంచ మన గ్రామం చాలా చారిత్రక ప్రసిద్ధి చెందినటువంటి గ్రామం. ఎన్నో వందల గ్రామాలు ఏర్పడక ముందుకు, శతాబ్దాల క్రితం ఎన్నో పట్టణాలు ఏర్పడక ముందు మన గ్రామం ఏర్పడింది. మన గ్రామం గురించి బి. ఎన్. శాస్త్రి గారి బుక్ లోపల మన గ్రామం గురించి చాలా విశిష్టమైనటువంటి ప్రసిద్ధమైనటువంటి విషయాలు ఉన్నాయి. ఇప్పుడు మనం ఆ విషయాల గురించి తెలుసుకుందాం. బి. ఎన్. శాస్త్రి అంటే బిన్నూరు నరసింహ శాస్త్రి. ఈయన తెలంగాణలోని నల్గొండ జిల్లాకు చెందినటువంటి వ్యక్తి. ఈయనే ఈయననే శాసనాల శాస్త్రి అని కూడా అంటారు. ఈయన మన ఊర చెరువు కట్ట మీద ఉన్నటువంటి విగ్రహం కాళికాదేవి కాదు, ఆ విగ్రహం పేరు భైరవ విగ్రహం అని మొట్టమొదటిసారిగా చెప్పినటువంటి వ్యక్తి. ఈ ఫోటోలో కనిపిస్తున్నటువంటి వ్యక్తి బి. ఎన్. శాస్త్రి గారు. ఈయన అనేక శాసనాలు, సుమారు వెయ్యికి పైన శాసనాలు చదివి ఈ చరిత్రను అందించడం జరిగింది. ఈయన ఆ చదివినటువంటి వెయ్యి శాసనాల్లో మన గ్రామంలోని శాసనం కూడా ఒకటి. శాసనాలంటే రాళ్లపైన, తాళపత్ర గ్రంథాలపైన, కంచుపైన ఉన్న అక్షరాలను చదవడం, వాటి పరంగా చరిత్రను చెప్పడం. ఈయన పంతొమ్మిది వందల తొంభై మూడులో మహబూబ్ నగర్ జిల్లా సర్వస్వం అనే పుస్తకాన్ని రాశాడు. ఈ పుస్తకంలో సుమారు నూట ఇరవై పైగా గ్రామాల చరిత్ర గురించి ఈ పుస్తకంలో తెలియజేశాడు. ప్రసిద్ధమైనటువంటి చారిత్రక గ్రామాలను మాత్రమే ఇందులో పొందుపరచడం జరిగింది. ఈ అటువంటి గ్రామాల్లో ఒకటైనటువంటి మన ఆవంచ గ్రామం గురించి, మన దేవాలయాల గురించి ఇందులో చెప్పాడు. మనం స్క్రీన్ మీద కనపడుతున్నట్టుగా ఆవంచ చారిత్రాత్మకంగా ప్రసిద్ధిగాంచినటువంటి స్థలం. ఇది కళ్యాణి చాళుక్యుల యువరాజుకు, సామంతులకు రాజధాని నగరంగా ఆవంచ వర్ధిల్లింది అని, ఇది దుందుభి నది తీరాన రాజభవనాలతో ఒకప్పుడు సిరి సంపదలతో తులదీరినటువంటి గ్రామం అని కూడా చెప్పడం జరిగింది. ఈ విషయంలో మొట్టమొదటిసారిగా గ్రామం లోపల భైరవమూర్తి, బృహద్ గణపతి విగ్రహాలు విగ్రహాలు ఉన్నాయని చెప్పాడు. అంటే భైరవమూర్తి అంటే ఇప్పుడు ఉన్నటువంటి కాళికాదేవి విగ్రహమే భైరవమూర్తి విగ్రహం. కానీ మనం తప్పుగా కాళికాదేవి అని అంటున్నాం, కానీ నిజంగా అది భైరవమూర్తి విగ్రహం. ఇదే విషయాన్ని తెలంగాణ కొత్త పరిశోధన బృందం కూడా నిర్ధారించింది ఇటీవల.
అదేవిధంగా గ్రామం వెలుపల రాజగోపాల గుడి ఉంది అని చెప్పడం జరిగింది. గ్రామం లోపల హనుమాన్ దేవాలయం, అంటే ఆ గ్రామం అందు ఉన్నటువంటి హనుమాన్ దేవాలయం దేవాలయం వద్ద చాళుక్య రాజైనటువంటి తైలప్ప దేవుని శిలాశాసనం ఉందని ఆ పుస్తకంలో పొందుపరిచాడు. అదేవిధంగా మన దేవం మన గ్రామంలోని భ్రమరాంబ దేవుడు దేవత విగ్రహం ఉందని, ఈ ఆవంచ గ్రామం ఒకప్పుడు సామంతులు అదేవిధంగా మాండలికులు పరిపాలన లోపల ఉండి శతాబ్దాల చరిత్రను సొంతం చేసుకున్నటువంటి గొప్ప గ్రామం అని తెలియచేయడం జరిగింది. ఈ విషయాలను తర్వాత కపిలవాయి లింగమూర్తి గారు, ఆయన కూడా పాలమూరు సర్వస్వం అనే పుస్తకాన్ని రాసి చాలా విపులంగా ఈయన చేసిన పరిశోధన గురించి మరింత వివరంగా తెలియచేశాడు. కానీ మొట్టమొదటిసారిగా మన గ్రామంలో ఉన్నటువంటి తైలపుని శాస శిలాశాసనాన్ని చదివి చరిత్రను అందించినటువంటి బిఎన్ శాస్త్రి పుస్తకం లోపల ఈ విషయం ఈ విషయాలు ఉన్నావు ఉన్నాయి. అందుకే ఈ విషయాల గురించి మనం ఒక వీడియో చేసి అందరికీ అందించాలనే ఉద్దేశంతో ఈ వీడియో చేశాను. ధన్యవాదాలు.